అడి
ఉమ్,
అనగనగా గుండెలుంది, గుండెల పక్క బ్రిడ్జి ఉంది, బ్రిడ్జి పక్క అనగనగా గుండెలుంది, గుండెల పక్క బ్రిడ్జి ఉంది, బ్రిడ్జి మీద కారు వెళ్తుంది, బ్రిడ్జి కింద నీరు వెళ్తుంది, నీటిలో మన నీడనింది, బసలో మన మనసు వెళ్తుంది. ఆ కారు అడవికి వెళ్తాది, ఈ నీరు వైజాగ్, ఆ కారు అడవికి వెళ్తాది, ఈ నీరు వైజాగ్. ఇక మొగలు గొడవ అంటారు, కూడు పొదును అంట, కోపగించి పోతా ఉంటారు, మళ్ళీ వచ్చి కలుసుకుంటారు, పెద్ద మనిషికి దెబ్బ వేస్తారు, ఇంటికి వస్తే ఒకటైపోతారు, నా మొగుడు నాకే కావాలి. ఇక మా
ఉమ్, ఉమ్,
చెక్క చెక్క కర్ణగారి కుక్క పెరిక్కెళ్తే పట్టింది మక్క, ఆనందం ఆనందమాయి, మా అత్తగారు పెద్ద మనిషాయి, మమతలు మల్లెల కాని మన మాంగారు పైకి వెళ్ళిపోయే, గుండె నిండా గుడి గంటలు, మా ఇంటికెళ్తే మెడ మంటలు, నన్ను గోకరా నాలుగు పీకరా, నన్ను గోకరా నాలుగు పీకరా, కొడితే కొట్టాలేరా లోకులోని, తిడితే తిట్టాలేరా.
ఉమ్, ఉమ్.
తాగొచ్చేడే లప్ప తాగొచ్చేడే, పుల్లుకు తాగేసి రోడ్డు పక్క పడుకున్నాడే, చెంబు కళ్ళు కొట్టుకొని రమ్మన్నాడు, అది కూడా తాగేసి పడుకున్నాడే.
గట్టి గట్టి.
గట్టిగా పాడు, గట్టిగా పాడితే సౌండ్ రాదు.
మా తాగేయడం అనుకున్నా.
చూడు, ఇలా వచ్చి ఇంకా.
అయితే ఇలాగొచ్చు, ఇది ఇలాగొచ్చు. ఏమో నువ్వు ఫేమస్ అవుతావు.
ఆ, ఆ.
ఆ, పాడు గట్టిగా. ఉమ్, పాడు.
నీ దగ్గర డబ్బులు ఉంటే చాలా మంది వెనకాలొస్తారు, ఇవ్వద్దు ఇవ్వద్దు ఇవ్వద్దు, అసలు ఇవ్వద్దు ఇవ్వద్దు ఇవ్వద్దు. నీ ఖర్చు స్పీడ్ని చూసి చాలా మంది ఎరిపోతారు, తాగొద్దు తాగొద్దు తాగొద్దు, నువ్వు తాగొద్దు తాగొద్దు తాగొద్దు, నువ్వు అసలే కరుసు మనసు, నీ సంగతి మాకు తెలుసు, నువ్వు అసలే కరుసు మనసు, నీ సంగతి మాకు తెలుసు, నువ్వు ఇల్లు అతలకి వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు, నువ్వు వెళ్ళొద్దు వెళ్ళొద్దు వెళ్ళొద్దు.
అది.